దేవి గారు ఇప్పుడే మీ అందరితో మాట్లాడింది. ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడిందంటే, చాలా సునాయాసంగా ఏమీ చదువుకోకపోయినా బ్రహ్మాండంగా ఒక చిన్న పరిశ్రమ పెట్టి మీ అందరికీ స్ఫూర్తినిచ్చినటువంటి షేక్ జహీబా స్వాతి మహిళా సంఘం అధ్యక్షురాలు వారికి, చీఫ్ జనరల్ మేనేజర్ నబార్డ్ గోపాలరావు గారు, నాకు అత్యంత ప్రీతివంతమైన ఆర్గనైజేషన్ ఇది, నా బేబీ చైల్డ్. నా ఒకసారి ఆలోచిస్తే నేను ఏర్పాటు చేసిన సంఘం, ఎన్నో సంస్థలు ఏర్పాటు చేస్తున్నాం కానీ నా జీవితంలో శాశ్వతంగా గుర్తుపెట్టుకునే సంఘం మెప్మా డ్వాక్రా సంఘాలని చెప్పి మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నా. ఈరోజు Telugu Desam Party ని ఒక్కసారి మీరందరూ ఆలోచిస్తే ఆడబిడ్డలతో అనుబంధం ఈ రోజు కాదు. మీ అందరికీ Telugu Desam Party పుట్టినిల్లు. ఎన్టీ రామారావు గారితో ప్రారంభమైంది. ఆస్తిలో ఆడబిడ్డలకు సమాన హక్కు ఇవ్వాలని ఆలోచించిన వ్యక్తి, ఇచ్చిన వ్యక్తి, చట్టాన్ని తెచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అక్కడి నుంచి మిమ్మల్ని అందరినీ చదివించాలని ఆలోచించి ఒక స్ఫూర్తిదాయకంగా ముందుకు తీసుకుపోవాలని పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత నేను 95లో సీఎం అయితే మీ స్థితిగతుల్లో మార్పు రాకపోతే ఆ రోజు నేను ఆలోచించి డ్వాక్రా సంఘాలు పెట్టడమే కాకుండా మీ అందరిలో చైతన్యం తీసుకొచ్చాను. నాకు ఇప్పుడు కూడా బాగా జ్ఞాపకం ఉంటుంది. ఆ రోజు మీటింగులు పెడితే వేల మందితో మీటింగులు పెట్టేవాళ్ళం. మీ అందరితో నేను మాట్లాడేవాడిని, ధైర్యం చెప్పేవాడిని, స్ఫూర్తినిచ్చేవాడిని. మీరు రూపాయి పొదుపు చేస్తే నేను రూపాయి మీకు ఒక అన్నగా కట్నం ఇచ్చిన సందర్భం నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రూపాయి రూపాయి పొదుపు చేశారు. అదే సమయంలో నేను ఒక మాట చెప్తే, మీరు ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేశారు, మీరు చదువుకున్నారు, మీ భర్తలని చదివించారు, ఇంకో పక్క పిల్లల్ని బ్రహ్మాండంగా మీరు సంపాదించి పిల్లల్ని పైకి తెచ్చిన సంఘటనలు చూస్తే నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేనని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు మీరు రోడ్డు మీదకి వస్తే మగవాళ్ళు ఎగతాళి చేశారు మిమ్మల్ని.
ఆ విషయం కూడా నాకు జ్ఞాపకం ఉంది. మీ ఇంట్లో కూడా మీకు సహకారం రాకపోతే ధైర్యంగా ఉండండి. రాబోయే రోజుల్లో మీ మాట మీ ఇంట్లో వాళ్ళు వినే పరిస్థితి వస్తుందని చెప్పి చూపించింది నేనేనని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తున్నా. ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో చేశాం. ఈరోజు మీరు చూస్తే ఒకప్పుడు మన ఆడబిడ్డలు చదువుకోకపోయినా దేశం అంతా వెళ్ళి అక్కడ కూడా డ్వాక్రా సంఘాలు ఏ విధంగా ఉండాలనో ఒక ఆర్గనైజేషన్ నేర్పించింది ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళలు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూసినప్పుడు ఇక్కడంతా కూడా నేను మంత్రి గారిని, చంద్రశేఖర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఢిల్లీలో జరిగే ఇలాంటి పెద్ద కార్యక్రమాన్ని గుంటూరుకు తీసుకొచ్చి గుంటూరులో కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీలో ఒక చైతన్యం ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. సరస్సును మనం చూస్తే ఇది sale of articles of rural artisan society. ఇక్కడ పెట్టినప్పుడు నేను చూశాను, మినీ ఇండియా జ్ఞాపకం వస్తూ ఉంది. మీ చేతి వృత్తులు చూశాను, మీ కళలు చూశాను. ఇవన్నీ చూస్తే రాబోయే రోజుల్లో నాకు ఏమాత్రం అనుమానం లేదు, భవిష్యత్ అంతా మా మహిళదే, దాంట్లో అనుమానమే లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. సాంప్రదాయ హస్తకళలు, హ్యాండ్లూమ్స్, స్థానిక ఆహార ఉత్పత్తులు ఇవన్నీ కూడా బ్రాండింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ సంస్థ సదుపాయాన్ని కల్పిస్తూ ఉంది. ఇందులో మీరు చూస్తే 10 ఎకరాల భూమి 18 వరకు కొనసాగుతుంది. చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. అప్పుడే మొన్నే మొదటి తారీఖు అయింది, కానీ సంక్రాంతి గుర్తొచ్చే విధంగా సంక్రాంతి, నిజమైన సంక్రాంతి మన జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనికి మనస్ఫూర్తిగా అభినందనలు. సాయంత్రం అయితే మళ్ళీ మీరు వెళ్ళిపోకుండా కల్చర్ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెట్టారు. ఇలాంటివన్నీ కూడా చేసి పెద్ద ఎత్తున ముందుకు పోతున్నారు. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలు గ్రామీణ ప్రాంతాల్లో 89 లక్షల మంది ఉన్నారు. మెప్మా సంఘాలు 24 లక్షల మంది ఉన్నారు. ఇద్దరిని కలిపితే 1,13,00,000 కుటుంబాలుండే ఏకైక సంస్థ మా మెప్మా సంఘాలు, డ్వాక్రా సంఘాలు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
నేను ఆ రోజు మీ అందరికి ఒక శక్తినిచ్చాను, నేను ఒకటి నేర్పించాను. మీరు నీతి నిజాయితీగా ఉండాలి. బ్యాంకులో డబ్బులు తీసుకుంటే ఎగ్గొట్టకుండా మళ్ళా తిరిగి పే చేస్తే ఎప్పుడు అడిగినా మీకు డబ్బులు ఇస్తారని చెప్పాం. అది చాలా బాగా పాటించారు. ఈరోజు మీరు చూస్తే 24-25లో 46,590 కోట్ల రూపాయలు మీరు బ్యాంకుల నుంచి కానీ శ్రీనిధి నుంచి కానీ అప్పులు డబ్బులు తీసుకున్నారు. ఈ సంవత్సరం కూడా ఇప్పుడు జనవరిలో ఉన్నాం, 31,175 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఈ బ్యాంక్ లోన్స్ అన్ని మీరు ఉపయోగించుకున్నారు. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, చాలామంది ఉన్నారు కానీ 26,000 కోట్ల రూపాయలు రివాల్వింగ్ ఫండ్ ఉండే, పొదుపు ఉండే ఏకైక సంస్థ మా ఆడబిడ్డల సంస్థ అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. కోటీశ్వరుల దగ్గర డబ్బులుంటాయి కానీ పేదవాళ్ళు ఎప్పుడు అప్పుల్లో ఉంటారు. కానీ మీరు మాత్రం ఒక 26,000 కోట్ల రూపాయలు నిధి ఏర్పాటు చేశారు. అంటే 26,000 కోట్ల రూపాయల నిధి అంటే మీరు ఎంత వ్యాపారాలు చేయొచ్చో మీరే గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు, 10 రూపాయలు పెట్టుబడి పెడతారు, 90 రూపాయలు అప్పు తీసుకొస్తారు, మళ్ళీ డబ్బులు సంపాదించి అప్పు కట్టి ఇంకో పక్కన ఆదాయాన్ని పెంచుకుంటూ ముందుకు పోయే పరిస్థితి వస్తారు. ఇప్పుడే నేను ఇక్కడ శ్రీనిధి చూశాను, ఇందులో 1,782 కోట్ల రూపాయలు కార్పస్ ఉంది. సంవత్సరం 5,200 కోట్ల రూపాయలు టర్నోవర్ చేస్తున్నారు. ఇంకో పక్క 48 గంటల్లో మీకు డబ్బులు కావాలంటే మీకు శ్రీనిధి ఇస్తా ఉందంటే చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అంటే ఈరోజు అందరి దగ్గర డబ్బులున్నాయి, మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. కానీ తిరిగి కరెక్ట్గా కానీ పే చేస్తే డబ్బులు ఇచ్చేవాళ్ళు మీ ఇంటి చుట్టూ తిరుగుతారు తప్ప మీరు బ్యాంకులకు కూడా పోవాల్సిన పని లేదు. ఆన్లైన్లోనే డబ్బులు బారో చేసే పరిస్థితి వస్తుంది. నేను అందుకని మొన్న మార్చిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున నేను ఒక సంకల్పం చేశాను. అప్పటి వరకు మీరు చూస్తే 1,13,00,000 మంది మీరు మెంబర్లున్నా ఇందులో 57 లక్షల మంది లైవ్లీహుడ్లో కానీ చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నారు. ఆడబిడ్డలు ఒక 2 ఆవులు 3 ఆవులు పట్టుకుంటున్నారు. అందులో వచ్చే డబ్బులతో మీ పిల్లల్ని చదివిస్తున్నారు, ఇంటికి డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చారు, కుటుంబ ఖర్చులు భరించే పరిస్థితికి వచ్చారు. ఇవి చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను కొత్త కార్యక్రమాన్ని తీసుకున్నా. ఒకప్పుడు మీ అందరికీ జ్ఞాపకం ఉంటుంది, ప్రతి ఒక్క ఇంట్లో ఒక IT professional ఉండాలని చెప్పాను 30 ఏళ్లకు మునుపు. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, నా మాట ఇన్న కుటుంబాలు బాగుపడ్డాయి. దాంతో ఈరోజు మీరు చూస్తే IT చదువుకొని హైదరాబాద్కి వెళ్ళారు, అమెరికాకి వెళ్ళారు, విదేశాలకు వెళ్ళారు. ఈరోజు ప్రపంచంలో ఎక్కడికైనా మీరు వెళ్ళి చూస్తే ఎక్కువ తలసరి ఆదాయం సంపాదించే వ్యక్తులు మన తెలుగు వాళ్ళు కావడం, అది ఆ రోజు చేసినటువంటి కార్యక్రమమే కారణం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఈరోజు ఒకటే ఆలోచిస్తున్నాను, రాబోయే రోజులు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ఒక్కొక్క ఇంటికి ఒక పారిశ్రామికవేత్త కావాలి, ఒక ఎంఎస్ఎంఈ పెట్టుకోవాలి. అందుకనే ఈరోజు మీరు చూస్తే నేను ఒక పిలిపిస్తే మీరందరూ ముందుకొచ్చారు. ముందుకొచ్చి దగ్గర దగ్గర ఈ రోజుకి ఇంకా మార్చికి ఇంకా 2 నెలలుంది. సెర్ఫ్లో చెప్తే 70,000 మంది పారిశ్రామికవేత్తలు ఆంటర్ప్రెన్యూర్స్ కావాలంటే 72,832 మంది ఇప్పటికే తయారయ్యారు. ఇంకో పక్క మెప్మాలో మీరు చూస్తే 30,000 కావాలంటే 21,091 మంది అయ్యారు. మొత్తం కలిసి మనం చూస్తే దగ్గర దగ్గర 93,923 మంది అయ్యారు. ఇంకా ఒక నెల ఉంది. 1,00,000 మంది ఒక సంవత్సరంలో పారిశ్రామికులు చేసిన ఘనత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దక్కింది. ఆ సాధించింది మా ఆడబిడ్డలు సాధించారు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, అన్నీ చూశాను. ఇప్పుడిప్పుడే నాకు ఒక నమ్మకం వచ్చింది. కేంద్రంలో చంద్రశేఖర్ గారు మంత్రి, బాగా చదువుకున్నాడు, అమెరికాకి వెళ్ళాడు, వ్యాపారాల్లో రాణించాడు.
ఈరోజు పార్లమెంట్లో చూస్తే అందరి పార్లమెంట్లో కష్టపడి సంపాదించుకొని నెంబర్ 1 రిచెస్ట్ పార్లమెంటరీ మెంబర్ ఎవరన్నా ఉన్నారంటే చంద్రశేఖర్ గారు. దీనికి నేను గర్వపడుతున్నా. నేను రమ్మన్నాను, అడిగాడు, సార్ రావాలన్నా నేను సుఖంగా ఉన్నా ఆనందంగా ఉన్నానని. ఎంత సంపాదించినా దీనికంటే లాభం లేదు, నీకు పేరు రావాలంటే సమాజానికి సేవ చేయాలంటే రాజకీయాలే సరైన మార్గం అని చెప్పి చెప్పాను. నా మాట నమ్మి వచ్చాడు. గుంటూరు పార్లమెంటు మెంబర్గా సునాయాసంగా గెలిచాడు. ఆ తర్వాత కేంద్రంలో ఒకటేసారి మంత్రి కూడా అయ్యాడు. ఈరోజు ఇక్కడుండి శ్రీనివాస్ ఉన్నాడు, మంత్రి. వాళ్ళ తాత ఒకప్పుడు ఎంపీ. ఆయన కూడా బాగా చదువుకున్నాడు, ఇంకా కష్టపడాలి. అయితే ఆయన కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఆయన కూడా జాక్పాట్ మంత్రి. అయితే మంత్రి అయ్యాడు, ఎమ్మెల్యే ఫస్ట్ టైం అయ్యాడు. ఆయన శక్తి నిరూపించుకోవాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. ఇక్కడే కరుణ గారు ఉన్నారు, సెర్ఫ్ CEO. ఆవిడైతే చాలా గట్టిగా పనిచేస్తూ ఉంది. ఆ ముగ్గురిని ఒకటే కోరుతున్నా, నేను ఒక టార్గెట్ ఇస్తున్నా, నెల నెల మానిటర్ చేస్తాను. చంద్రశేఖర్ గారు ఆయన చిట్కా మీకు కూడా చెప్పాలి, డబ్బులు సంపాదించే మార్గం, సక్సెస్ బిజినెస్ ప్రిన్సిపల్స్ ఆయన చెప్పాలి. దేశంలో ఆయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి దేశంలో ఉండే బెస్ట్ ప్రాక్టీస్ అన్నీ ఇక్కడ తీసుకురావాలి, నెట్వర్కింగ్ అంతా ఇక్కడ తీసుకురావాలి. నేను ఒక్కొక్కసారి గట్టిగా పట్టుబడితే నేను అంత ఈజీగా వదిలిపెట్టను. నేను ఒకటే మీకు చెప్తున్నాను, 1,13,00,000 మంది సైన్యం ఉండే ఏకైక వ్యవస్థ, 26,000 కోట్ల రూపాయలు కార్పస్ ఉండే ఏకైక వ్యవస్థ, అవసరమైతే 1,00,000 కోట్ల రూపాయలు అప్పు కావాలంటే క్యూ కట్టి మనకిచ్చే ఏకైక వ్యవస్థ ఈ డ్వాక్రా మెప్మా సంఘాలు. డబ్బులు వస్తుంది కానీ ఆ డబ్బులు ఇంట్లో కూర్చొని గమ్మనుంటే ఆ డబ్బులే మనల్ని మింగేస్తుంది, అక్కడి నుంచి అప్పుల పాలైపోతాం. అయితే మనం చేయాల్సింది 1,13,00,000 కుటుంబాలంటే కుటుంబానికి ముగ్గురు వేసుకుంటే దగ్గర దగ్గర 3,40,00,000 మంది మార్కెట్ ఉన్నారు. మీరే మీరు తయారు చేసిన వస్తువులు మీరు తిన్నా, మీరు వాడిన 3,40,00,000 మార్కెట్. మనం బాగా చేయగలిగితే, క్వాలిటీ చేయగలిగితే, అది అమ్మగలిగితే ఒకసారి ఊహించుకోండి. అక్కడి నుంచి షాపింగ్ మాల్స్లో పెట్టగలిగితే, ఆన్లైన్లో పెట్టగలిగితే ఎంత మార్కెట్ క్రియేట్ చేయగలుగుతా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీ శక్తి మీకు తెలియదు కానీ మీ శక్తి నాకు తెలుసు. నా ఆడబిడ్డల శక్తి నాకు తెలుసు. ఒకప్పుడు ఏమీ చదువుకోని వాళ్ళు నార్త్ ఇండియాకు పోయి నార్త్ ఇండియాలో ఉండే మహిళల్ని ట్రైనింగ్ ఇచ్చారు. మీరు మలేషియాకి వెళ్ళారు, విదేశాలకు వెళ్ళారు, అక్కడ కూడా మీ ప్రతిభ చూపించారు. అలాంటి పట్టుదలుండే మహిళలు మీరు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు 93,000 మంది ఎవరైతే ఇటీవల ఒక సంవత్సరంలో మైక్రో ఎంఎస్ఎంఈ ఆంటర్ప్రెన్యూర్స్ అయ్యారు. ఇప్పుడు ఆవరేజ్ అడిగాను, లెక్కలు ఇంకా పూర్తిగా తయారు చేయలేదు కానీ నెలకు 13,000 15,000 వస్తుందని ఇప్పుడే చెప్పారు. నాకు కావాల్సిన నిర్దిష్టమైన లెక్కలు కావాలి. ఒక కంపెనీ పెడితే తూతూగా సుమారుగా మాట్లాడితే లాభం లేదు. మిమ్మల్ని అందరూ కూడా ఆన్లైన్లో పెట్టగలుగుతారు. మిమ్మల్ని సూపర్వైజ్ చేసే స్టాఫ్ కూడా ఉన్నారు. ఇవన్నీ ఉపయోగించుకుందాం. మార్చిలో మళ్ళా ఒకసారి మిమ్మల్ని అందరినీ కలుస్తా, ఒక సంవత్సరం యొక్క పనితనాన్ని పరీక్షిస్తా, సమీక్షిస్తా, మళ్ళా ఒక సంవత్సరానికి ప్రోగ్రామ్ ఇస్తా. నేను ఒకటే మిమ్మల్ని గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మిమ్మల్ని అందరినీ సమర్థవంతమైన ఆంటర్ప్రెన్యూర్స్గా తయారు చేసే వరకు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అంటే దాంట్లో 70% మా ఆడబిడ్డలే పారిశ్రామికవేత్తలు కావాలి. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా, నమ్మకమా అని మిమ్మల్ని అడుగుతున్నా. నమ్మకం అయితే చేతులు పైకెత్తండి. ఎస్, ఆ కాన్ఫిడెన్స్ కావాలి. మగవాళ్ళు చేతులు పైకెత్తలేదు, వాళ్ళకి అర్థమైపోయింది మేము పోటీ పడలేమని.
అడగలేదు, అది కూడా ఉండొచ్చు. మీ దగ్గర డబ్బులు కూడా లేవు, ఆర్గనైజేషన్ లేదు, అందుకే మిమ్మల్ని అడగలేదు. కాబట్టి ఈ రోజు నుంచి నేను ఆ రోజు చెప్పా, కౌంట్ డౌన్ ప్రారంభమైందని. ఇప్పుడు ముగ్గురికి కూడా బాధ్యత ఇచ్చా. నేను ఒక్కడనే చేయాలనుకున్నాను, కానీ ఇప్పుడు ముగ్గురికి బాధ్యత ఇచ్చా. కేంద్ర మంత్రిగా చంద్రశేఖర్ గారు లీడ్ చేస్తారు, వీళ్ళిద్దరు కూడా ఫాలో అవుతారు. అల్టిమేట్గా ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళా సంఘాలని సమర్థవంతమైన సంఘాలుగా తయారు చేసే బాధ్యత 96, 90, 96లో పెట్టిన ఈ వ్యవస్థ 30 ఏళ్ళైనా ఎన్నో ప్రయత్నాలు చేసినా ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారంటే అది మీకేసిన ఆ రోజు ఫౌండేషన్ యొక్క బలం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీ అందరికీ మీరు చూస్తే మొన్నే తల్లికి వందనం ఇచ్చాం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 10-15 వేల రూపాయలు చొప్పున మీ అకౌంట్లో డబ్బులు వేసే పరిస్థితికి వచ్చామంటే అది మీ మీద ఈ ప్రభుత్వానికి ఉండే గౌరవం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రెండోది, ఏదైతే అందరికి కూడా ఒకప్పుడు నేనే ఇచ్చాను, మీకు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాను. కట్టెల పొయ్యిలో మీరు కష్టపడతా ఉంటే మిమ్మల్ని చూసిన తర్వాత బాధ కలిగి మా తల్లి పడిన బాధ మిమ్మల్ని మా ఆడబిడ్డల్లో చూడకూడదని ఆ రోజే నేను గ్యాస్ స్టవ్లంతా మీకు అందరికి ఇచ్చా, సిలిండర్లు ఇచ్చా. ఇప్పుడు కొంతమంది ఖర్చు పెట్టుకోలేకపోతే 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. దేశంలో ఎక్కడా లేని విధంగా చేశాం. నిన్న మొన్న మీరు చూస్తే ఒక సంవత్సరం నుంచి స్త్రీ శక్తి ఉచిత ప్రయాణ సౌకర్యం. ఈరోజు ఇక్కడ వచ్చిన ఆడబిడ్డలందరూ దర్జాగా ఫ్రీగా ఆర్టీసీ బస్ ఎక్కి ఇక్కడికి రాగలిగారు. మీరు ఎక్కడికి పోవాలన్నా ఫ్రీగా తిరిగే స్వేచ్ఛ మీకు వచ్చింది. ఎక్కడన్నా ఒక పని చేసుకొని రావాలన్నా, లేకపోతే ఇంకొక పక్కన ఒక దేవాలయానికి పోవాలన్నా, మసీదుకు పోవాలన్నా, లేకుంటే మీ తల్లిని చూడాలన్నా, లేకుంటే మీరు స్వేచ్ఛగా ఎక్కడికి పోవాలన్నా తిరిగే స్వేచ్ఛనిచ్చాం. ఇప్పుడు నేను ఆలోచించేది ఇవన్నీ కూడా మీ గౌరవాన్ని పెంచుతాయి.
మీ అవసరాలు కొంతవరకు తీరుస్తాయి, మీ ఇబ్బందులు తొలగిస్తాయి. ఇంకా సమాజంలో మీకు ప్రత్యేకమైన గుర్తింపు రావాలంటే మీరు 10 రూపాయలు వేరే వాళ్ళకి ఇచ్చే స్థాయికి మీరు ఎదగాలి. అందుకే వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అంటున్నా. ప్రతి నెల నేను మీటింగ్ పెట్టుకుంటా, స్పష్టమైన ఆదేశాలు ఇస్తా. నేను కూడా 3 నెలలకు ఒకసారి మిమ్మల్ని కలుస్తా, కలిసి ఏం చేసామో చెప్తాం. అల్టిమేట్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైనా సాధ్యమే. ఒకప్పుడు మన దగ్గర సెల్ ఫోన్ లేదు, ఇప్పుడు సెల్ ఫోన్లు మామూలు అయిపోయినాయి. ఉన్నాయా లేదా సెల్ ఫోన్లు? అందరికీ సెల్ ఫోన్ ఉండేవాళ్ళు చేలు పైకి ఎత్తండి, సెల్ ఫోన్లు చూపేయండి. అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. ఇప్పుడు నేను కూడా ముందు మారికి కాకుండా అన్ని పనులు ఆన్లైన్లో చేసేస్తున్నా. మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు. మన మిత్ర ఒక్కసారి కొట్టి మీకు ఏం కావాలని చెప్తే మీ పనులన్నీ అయిపోతాయి. బస్ స్టేషన్లో బస్ టికెట్ బుక్ చేసుకోవాలన్నా ఇప్పుడు మీకు అది కూడా అవసరం లేదు. నేరుగా బస్ ఎక్కి దర్జాగా వెళ్ళిపోవచ్చు. ఎక్కడికి పోవాలన్నా, ఎక్కడ ఏ పని కావాలన్నా దర్జాగా అన్నీ కూడా ఆన్లైన్లో అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో డ్వాక్రా సంఘాలు వ్యాపారాలు చేయాలంటే మీరు వ్యాపారంలో కూడా బుక్ చేసుకోవాలన్నా, వాస్తవాలు తెలియాలన్నా, ఆన్లైన్ కోర్సెస్ తీసుకోవాలన్నా, లేకపోతే ఏదైనా మెసేజ్ చదవాలన్నా అన్నీ కూడా వచ్చేసాయి. ఒకవేళ మీకు టైప్ చేయడం తెలియకపోతే మీరు మాటల్లో మాట్లాడితే అది కూడా ట్రాన్స్లేట్ చేసే వ్యవస్థకు తీసుకొస్తున్నాం. మనం అందరం కూడా ఒకప్పుడు IT మాట్లాడాను, ఇప్పుడు ఏఐ మాట్లాడుతున్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాట్లాడుతున్నాం. అప్పుడంతా కూడా కొంతవరకు పనులన్నీ కూడా చేశాం. ఇప్పుడంతా మీరు చూస్తే నెక్స్ట్ క్వాంటమ్కి వెళ్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో మీకు ఒక ఏఐ డాక్టర్ వస్తాడు. ఏఐ వ్యవసాయం చేయడానికి ఏం కావాలో వచ్చే పరిస్థితి వస్తుంది. మీ పరిశ్రమల్లో కూడా మిమ్మల్ని గైడ్ చేయడానికి అసిస్టెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వచ్చే పరిస్థితి వస్తుంది. మనం అందరం కూడా ఇవన్నీ చూస్తే ఒక స్ఫూర్తిదాయకమైన ప్రపంచంలో ఉన్నాం. శారీరకంగా కష్టపడక్కర్లేదు, స్మార్ట్ వర్క్ చేయాలి. ఆలోచన కరెక్ట్గా చేయగలిగితే ఏదైనా సాధ్యం. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు ఈ మీటింగ్కి వచ్చినప్పుడు నేను ఎప్పుడు కూడా చాలా మీటింగ్లకు వెళ్తాను, కానీ నేను ఆడబిడ్డల మీటింగ్కి వచ్చినప్పుడు, నా డ్వాక్రా సంఘాల మీటింగ్లకు వచ్చినప్పుడు, మెప్మా సంఘాల మీటింగ్కి వచ్చినప్పుడు నాకుండే ఆనందం నా జీవితంలో ఏ పని చేసినా ఉండదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి ఆర్గనైజేషన్ ఇది, అలాంటి డైనమిక్ ఆర్గనైజేషన్. దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, తీసుకెళ్దాం. మనీ అనేది సమస్య కాదు. మీకు ఏం కావాలని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఒక అన్నగా చెప్తున్నా, ఒక తమ్ముడుగా చెప్తున్నా, మా ఆడబిడ్డలను ఆదుకునే బాధ్యత నాది. నేను చెప్పిన కార్యక్రమాలు చేసి బాగుపడే బాధ్యత మీదని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తున్న ఎంత ఉత్సాహంగా, ఒక ముఖ్యమంత్రి అంటే నాలుగు గోడల మీద కూర్చొని పెత్తందారులు కాదు, మీలో ఒక నమ్మకాన్ని, ఒక ఆశను కల్పించే వ్యక్తి ముఖ్యమంత్రి. నేను ఒకటే చెప్తున్నా, భవిష్యత్తులో మీరందరూ గుర్తుపెట్టుకోండి, నేను ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించేది ఒకే కోరిక, రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మంది ఆరోగ్యంగా ఉండాలి, ఆదాయాన్ని పెంచుకోవాలి, ఆనందంగా ఉండాలని ఏకైక కోరికతో రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నా. ఇది సాధిస్తా. నిరంతరం మీ ముఖంలో ఆనందం చూడడమే నా కోరిక, అది సాధిస్తానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, మన రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళే కాదు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చారు, వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగు తల్లి, జై భారత్.
ధన్యవాదములు సార్. మహిళా సాధికారితే రాష్ట్ర ప్రగతికి మూలమని నమ్మి డ్వాక్రా మహిళలను స్వయం ఉపాధిని.